సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి.
గంధము పూసే వేళ కమ్మని మేనా, ఈ గంధము నీ మేని కావి కంటే నెక్కు.
ఒక మంచి పాట వినిపించి మనసును రంజింపచేశావు. ఎన్ని సుందర సుకుమార భావాలు ఎంత రసరమ్యంగా చెప్పాడో అన్నమయ్య. అలనాటి రమణీయ కావ్యాల నిండా ఇటువంటి సౌరభాలు ఎన్నో కదా. ఏమిటి తదేకంగా అటు చూస్తున్నావు?
రాధాకృష్ణుల్ని.
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి.
నీకు రాధ మోములో తాదాత్మ్యం, ఆలింగనంలో పారవస్యం కనిపించనే లేదా?
పొరపాటు స్వామి, ఆలింగనం వేళ ఎవరి హావభావాలైనా అలాగే ఉంటాయి కదా అని నా భావన.
అలాగా దేవి, మరి ఎవరైనా అంటున్నావు, ఎవరేమిటి వారు?
ఎవరో ఎందుకు ఉంటారు, ఎదురుగా ఉన్నావు కదా, అపర ప్రేమికుడివి.
నన్ను గుర్తించావు, ధన్యవాదాలు.
అది సరే, వారి ప్రణయం అసంగతం అంటారు కదా అంతా, మరి తమరేమంటారు?
అందరికీ దుర్లభం అంటాను.
ఎందుకో?
అందరికీ నీలాంటి ప్రణయమూర్తి ఎదురుగా ఉండదు కదా.
ఆహా, అయితే నేను రాధనా మరి?
నా మధుర బాధవి కూడా.
అంతగా బాధ పెడుతున్నానా?
వేళ కాని వేళ రాకోయి అనుకోని అతిథిగా వచ్చి <laughs> అల్లరి పెట్టేదెవరో?
పదే పదే రమ్మని పిలిచి వలిచినానమ్మా అంటూ అల్లుకునేదెవరో?
సరేలే, ఇది మనిద్దరికీ మామూలే కదా మందజయాన.
చెప్పండి స్వామి.
ఒక పాట పాడుతావని.
నిన్ను చూస్తుంటే ఒక పాట గుర్తొస్తోంది.
ఏమా పాట, ఏమా కథ?
అదే నేను చెప్పాలనుకున్నది. గురువుగారి పాట గుర్తుందా?
సీతవేళ రానీయకు శిశిరానికి.
ఓహో, అదే పదే పదే పాడుకుంటున్నావా?
ఇంకా పాటలాధర రాగభావనలు విన్నాను.
అబ్బా, ఇంకా ఏం విన్నారు, వింటున్నారు?
నీ అధరమే నన్ను అమరుణ్ణి చేసింది.
అయ్యో, ఇంకెవరికి ఆ రహస్యం చెప్పకు, అంతా నవ్విపోతారు.
<laughs> నవ్విన నాపచేను పండదా, నలుగురు మెచ్చుకుంటారు గదా. అది పాట మాత్రమే కాదు, నా జీవన పదం, నా జీవన రాగం.
ఎప్పుడూ ఏదో ఒక పాట పట్టుకుని సంభాషించే నైపుణ్యం తమరికి ఎలా వచ్చిందంటారు?
నా నాలుక పైన ఎవరున్నారో చూడు.
ఏది, ఎవరూ కనిపించడం లేదే.
ఇంకా ఇంకా దగ్గరగా. <laughs> అది నువ్వే.
అర్థమైంది నీ చిలిపి ప్రహసనం.
నువ్వే అచ్చట తిష్ట వేసుకుని ఉన్నావని తెలిసిందిగా, ఒక పాటలా నన్ను చుట్టుకొని.
సరే, బయట వర్షం పడుతున్నది. మీ కవులకు చిత్రమైన ఊహలొస్తాయి కదా చినుకులు చూస్తుంటే.
కథ ఏమిటి వనిత, వచ్చింది ఓ కవిత వినుమరి. ఒక చినుకు పడగానే చిత్రంగా నువ్వు గుర్తొస్తావు. వాన వరద కాగానే నువ్వు నాలో నర్తిస్తావు. ఎందుకో చెప్పనా? నీలాగే అపురూపంగా నీలా ఆకాశం నుంచి నీ ఆకారంతో ఒక చినుకు హొయలొలుకుతూ నా వైపు నడిచొస్తుంది. నీలాగే నాజూకుగా నీ తీగ నడుముల వయ్యారంగా వంపుల సొంపులతో ఊగుతూ సయ్యాటలాడుతూ కదిలొస్తుంది. నీకు మళ్ళే తాను అపురూపంగా ఎప్పుడో కాని ప్రత్యక్షం కాదు. ఆ చిన్నారి చినుకు తాకినప్పుడు నాలో ఒక పులకింత గిలిగింత మొలకెత్తుతుంది. అది నీ మేని స్పర్శలా చల్లగా ఉంటుంది. నువ్వు నన్ను అల్లుకున్న హత్తుకున్న హాయిలా ఉంటుంది.
చినుకు చినుకు ఒకటొకటే రాలిపడి నిలువెల్లా ముంచెత్తి నీ చిరు ముద్దుల్ని <laughs> గుర్తు చేస్తుంది. అందుకే నా చిన్నారి చినుకువు నువ్వు, ముద్దు ముద్దు పలుకులతో నన్నలరించే రామ చిలుకవు.
చివరికి ఒక చినుకులా రామచిలకలా మార్చావన్నమాట నన్ను.
చినుకంటే ఏమనుకున్నావు? దివి నుండి దిగివచ్చిన అప్సరస అని నా భావన.
అలాగా, మళ్ళీ నన్ను అప్సరసను చేశావు, భావకవిని అనిపించుకున్నావు.
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి.
ఆశ్చర్యంగా ఉంది. ప్రతిసారి నేను నీ కలలోకొస్తాను కదా, ఈసారి నువ్వు నా కలలోకొచ్చావేమిటి?
అదే చిత్రం, ఆశ్చర్యం, అద్భుతం, నా అదృష్టం.
ముందుగా తెలిస్తే బాగుండేది.
ముందు తెలిస్తే ఏం చేసేదానివి? ముందు తెలిసెనా ప్రభు ఈ మందిర మిటులుంచేనా <laughs> అని ఆలపించేదానివా?
అదే ఆ పదలాలిత్యమే నేను కోరుకున్నది, అందుకే నిన్ను నే చేరుకున్నది.
అసలు కలలు కనడం ఎంత అవసరమో, అది ఎంత అదృష్టమో తెలుసా?
అవునా? ఏది కవిగారు ఆ కథా కమానీషు తమ వాణిలో సెలవివ్వండి.
కల కోసం ఎంతగా తపిస్తున్నానో, ఎన్ని రాత్రులు ఎంత నిద్ర కోల్పోయానో నిన్న ఒక పాట వింటున్నప్పుడు అది తెలిసింది. ఒక స్వప్నం ఎందుకని నన్ను కరుణించలేదో. కలలనైన నిన్ను కనుల చూతమన్నా నిదురరాని నాకు కలలు కూడా రావే. అవును సుమా, నిదుర రాకుంటే కలలు ఎలా వస్తాయి? కలలో తప్ప కనిపించని నువ్వెలా కనుల ముందు సాక్షాత్కరిస్తావు? నీకోసం నిర్విరామంగా ఎన్నో రాత్రులు వేచి చూశాను. నువ్వొస్తావని, కనిపిస్తావని, కరుణిస్తావని కలలు గన్నాను. నీవు రావు, నిదుర రాదు అని పాడుకున్నాను. ఎంతగానో వేడుకున్నాను. ఊహు, ఎంత కాలం నిర్లిప్తంగా గడిచిపోయింది, ఎంత జీవితం వృధాగా నడిచిపోయింది. ఎప్పుడో ఈ ఆరాధన అభ్యర్థన మన్నించి అల్లన నడచి వస్తావని ఆశ. నన్ను అల్లుకొని హత్తుకొని నా హృదయం కదిలిస్తావని చిన్ని ఆశ.
ఏది ఒక్క క్షణం నేను కనిపించకపోతే ఇంత నిరాశ.
కాదా మరి? నీవే కదా నా ఆశ, నా ధ్యాస, శ్వాస.
ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.